పక్షంగా కూడా మేము మంచిగా చెడు చెప్తుంటాం తప్ప గుడ్డిగా మేము సపోర్ట్ చేయాల్సిన అవసరం మాకు కూడా ఏం లేదు. కానీ ఈ అన్నప్రాసన రోజు ఆవకాయ పచ్చడి తినమంటే ఎట్లా తింటారా? వచ్చారు, 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని కొంగదీశావు, ప్రజాస్వామ్యం లేకుండా చేసావు, అంతా ధ్వంసం చేసావు. నేను ఒకటే ఎగ్జాంపుల్, నిన్న మా ప్రజానాట్య మండలి ప్రదర్శనకి వచ్చారు మేడ్చల్లో కాలనీస్ నుంచి. ఆ కాలనీలు వేయించింది నేను ఉన్నప్పుడు వేసాం. దానిలో దాదాపు 1000 ఇండ్లు ఉంటే టీఆర్ఎస్ కార్యకర్తలకు సంబంధించిన మాత్రం ఒక 150 ఇండ్లకి పట్టాలు ఇచ్చారట గవర్నమెంట్, పాత గవర్నమెంట్. మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. అంటే కక్షపూరిత వైఖరితోటి టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. అట్లాంటి కక్ష చేయమని నేను చెప్పడం లేదు, కానీ అందరి దరఖాస్తు పెట్టుకోమని చెప్పాడు. మంచిది, దరఖాస్తు పెట్టుకుంటున్నారు. పాత ప్రభుత్వంలో అన్యాయం జరిగిన వాళ్ళు, పాత ప్రభుత్వంలో ఏ వర్గానికి అన్యాయం జరిగిందో వాళ్ళని న్యాయం చేయమని కోరుతున్నాను. అక్రమంగా ఇమ్మని, ఓట్ల కోసం చేయమని నేను చెప్పడం లేదు. పాత ప్రభుత్వంలో రకరకాల పద్ధతుల్లో అన్యాయం జరిగినాయి, అణగదొక్కబడింది. ఫస్ట్ అది ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించిన సంతోషం. ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నాడు, ఇంకో పక్కన ఆ గేటు ఓడగొడుతున్నారు. మంచిదే కదా. ఆ గేటు ఓడగొట్టడం ద్వారా ఏ పెట్టుబడే లేదు దానికి. ఆయన వేసినటువంటి ఇనప కంచి తొలగించారు, అది పెద్ద రిలీఫ్గా ఫీల్ అయ్యారు అందరూ. అట్లాగే సచివాలయానికి అందరూ పోతున్నారు. మేము కూడా ఫస్ట్ టైం పోయినాను. ఏదో చెప్పారు, కలిసి వచ్చేవాడికి నడిచేట పెట్టుకునేట్టుగా పెద్ద బంగ్లా స్వామి సెక్రటరీ అంతా బ్రహ్మాండంగా కట్టి పాపం నోచుకోలేకపోయాడు. మంచి కార్లు కొన్నాడు కేసీఆర్, మంచి భవనాలు కట్టాడు, కానీ దానికి అనుభవించి నోచుకోలేకపోయాడు. అహంభావం పెరిగిపోయింది, అసలు అవినీతి పెరిగిపోయింది. ఎప్పుడు రాజకీయాల్లో అవినీతి అహంభావం పెరిగితే అది ముందుకు రాదు, సాధ్యం కాదు. ఇప్పుడు ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు అతను చేసిన పనులు నువ్వు చేయబాక, అతను అప్పుడు చేసినటువంటి అన్యాయం జరిగిన దాన్ని రెక్టిఫై చేసుకుంటూ పో, అది వేరు. ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అసంబద్ధంగా మాట్లాడుతున్నారు. నేను చూసి కేటీఆర్ ఆటోలో కూడా తిరుగుతున్నాడు. భవిష్యత్తులో ఆటోలు తిరగాల్సి వస్తుంది, కార్లు కూడా ఉండవు మీరు చేసిన పనికి. అది ఎగ్జాంపుల్ అనుకుంటున్నారు. ఇవి దీన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు సాపేక్షకంగా న్యాయబద్ధంగా విమర్శ చేయడం మనకేం అభ్యంతరం లేదు. ఇప్పుడే అయిపోతుంది, గవర్నమెంట్ పడిపోతుంది అంటే ఒక అహంభావం, మేము వీళ్ళు కోరుకుంటాం ఈ పద్ధతుల్లో. దానికి ప్రభుత్వం చేస్తున్న పనులు మాకు ఇప్పుడు దాకా మేము ఇందాక డిస్కస్ చేసాం. ఇప్పుడు దాకా ప్రజలకు వ్యతిరేకమైన పనులు చేస్తుంటే నాకు ఎక్కడా కనపడలేదు, మా పరిశీలనలో. ఇంకా కొన్ని అన్నీ అయిపోయాయంటే అవదు. 10 ఏళ్ళుగా జరిగిన పాపాలు మొత్తం ఒకరోజు పోతాయి. ఎట్లా అవుతుంది? దాన్ని చెప్పినట్టుగా అన్నప్రాసం చేస్తున్న ప్రభుత్వం ఇది. దానికి ఆవకాయ పచ్చడి ప్రయత్నించబాకండి, సానుకూలంగా చెప్పండి కావాలి. ఇప్పుడు నేను స్పెషల్గా చెప్తున్నా, కొన్ని కొన్ని కాలనీస్లో కక్షపూరితంగా రావాల్సిన వాళ్ళకి రానియకుండా ధరణుల పేర్లు మార్చేట్టు ఉన్నాయి, తర్వాత ఈ పట్టాలు కక్షపూరితంగా ఇచ్చేట్టు ఉన్నాయి. అవన్నీ రెక్టిఫై చేయండి. పేదవాళ్ళు, నేను చెప్పేది మహారాజు గురించి చెప్పడం లేదు, అత్యంత పేదవాళ్ళు, వాళ్ళకి అన్యాయం జరిగింది. ఇవన్నీ మేము దృష్టికి తీసుకొస్తాం. ఆ ప్రకారం పరిపాలన సాగేదానికి ఉపయోగపడే విమర్శలు చేయడం మంచిది తప్ప ఇదేదో శాపనార్థాలు పెట్టుకుంటూ కూర్చుంటే అది కుళ్ళు బుద్ధి అవుతుంది. శాపనార్థాలు కుళ్ళు బుద్ధి, అది రాజకీయాలు కాదు. దాన్ని మేము వ్యతిరేకిస్తాము.